Praise the Lord. I greet you very good morning in the precious name of our Lord and Savior Jesus Christ. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. దేవుడు మనందరినీ కూడా మరో ఆదివారంలోకి దేవుడు ప్రవేశపెట్టారు కదా, ఇదంతా కూడా దేవుని కృప, దేవుని సహాయం. ఆదివారం మనం దేవునికి ఇవ్వాల్సిన సమయం దేవునికి ఇచ్చి దేవుని మందిరానికి వెళ్ళడం, ఆ దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని మనం దేవునికి ఇవ్వడం ద్వారా మనం ఆశీర్వాదం పొందుకుంటాం. నన్ను ఘనపరచువారిని నేను ఘనపరుస్తాను వాగ్దానం చేసిన రీతిగా ఆదివారం దేవునితో సమయం గడపడం ద్వారా మనం విశేషమైన ఆశీర్వాదం పొందుకుంటాం. వారమంతటికి కావాల్సిన స్ఫూర్తి దేవుని వాక్యం ద్వారా ఆదరణ, వాక్య ఆహారాన్ని, దేవుని మందిరంలో సహాయాన్ని, మేలుతో మనం తృప్తిపరచబడతామని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు దేవుని వాగ్దానం ధ్యానం చేద్దాం. చూడండి, కీర్తన గ్రంథము మూడో అధ్యాయము నాలుగో వచనం. ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతం నుండి నాకు ఉత్తరం ఇచ్చెను. హల్లెలూయా. మనం ఆరాధించే దేవుడు ప్రార్థన ఆలకించి అంగీకరించి దానికి ఉత్తరం ఇచ్చేవాడని. హల్లెలూయా. నేను ఎలుగెత్తి నా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తాను, దేవుడు నాకు ఉత్తరం ఇస్తాడని వాగ్దానం చేసిన రీతిగా దేవుడు ఉత్తరం ఇచ్చినేమో, దేవుడు జవాబిస్తాడేమో, దేవుడు వింటాడేమో, వినిన తర్వాత ఆలకిస్తాడేమో, ఆలకించిన తర్వాత ఇస్తాడేమో అని కాదు, కానీ ఆయన సన్నిధిలో యేసు నామమున మనం చేసే ప్రతి ప్రార్థనకి జవాబు దొరుకుతుంది అని. హల్లెలూయా. కంటిని నిర్మించిన వాడు కానకుండా ఉంటాడా, చెవులు నిర్మించిన వాడు వినకుండా ఉంటాడా వాగ్దానం చేసిన రీతిగా ఏ దేవుడైతే మనం చేశారో సర్వ సృష్టికర్త, సర్వాన్ని సృష్టించిన యేసు ప్రభు వారు, ఆయన మన ప్రార్థన వింటారని. కీర్తన గ్రంథం మూడో అధ్యాయం అనేది దావీదు గారు దావీదు గారి ద్వారా రచించబడ్డం మనం చూస్తాం. దావీదు గారు తన సొంత కుమారుడిని సొంత కుమారుడైన అబ్షాలోము దావీదు గారిని తిరుగుతున్నప్పుడు పదవి కోసం, రాజ్య సింహాసనం కోసం సొంత కుమారుడే కుమారుడే దావీదు గారికి వ్యతిరేకంగా తిరుగుతాడు. ఆ సమయంలో దావీదు గారు గొడవ ఎందుకు, లేదంటే దావీదు గారు యుద్ధం చేయలేక కాదు, రక్తపాతం ఎందుకని చెప్పి ఆ దూరంగా వెళ్ళిపోతాడు. రాజ్యాన్ని విడిచిపెట్టేసి చెప్పులు కూడా వేసుకోకుండా వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోతున్న సందర్భంలో అందరూ దావీదు గారిని చూసి ఎన్నో మాటలు మాట్లాడారండి. చాలామంది దావీదు గారిని దేవుడు అసలు దావీదు గారి పక్షాన ఉన్నాడా, దేవుడు అసలు దావీదు గారికి తోడుగా ఉన్నారని మాట్లాడారని చాలామంది. అయితే అలాంటి సందర్భంలో, అలాంటి సమయంలో దేవుడు దావీదు గారు దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. ఎలుగెత్తి దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. చాలామంది అన్నారంట, దావీదుకి ఇంకా రక్షణ దొరకదు, యెహోవా వల్ల రక్షణ ఏమీ దొరకదని చెప్పి అన్న సందర్భంలో కూడా దావీదు గారు దేవుని మీద విశ్వాసం ఉంచి దేవుని సన్నిధిలో ఎలుగెత్తి ప్రార్థన చేయగా దేవుడు దావీదు గారికి ఉత్తరం ఇచ్చాడు అని. హల్లెలూయా. చాలాసార్లు మన కష్టాలు, శ్రమలు, ఇబ్బందులు, ప్రతికూల పరిస్థితులు, అనారోగ్యాలు, లేదంటే పరిస్థితులు తారుమారైపోతున్నప్పుడు ప్రజలు కూడా ఎలాగే మాట్లాడతారు, దేవుడు అసలు వీరి పక్షాన ఉన్నారా, దేవుడు వీరికి తోడుగా ఉన్నారా, దేవుడు వీరికి సహాయంగా చేస్తాడా, వీరి దేవుడు వాళ్ళు వీళ్ళ దేవుడు వాళ్ళు వీళ్ళకి ఏమన్నా కలుగుతుందా అని మాట్లాడతారేమో. కానీ మనము దేవుని సన్నిధిలో ఎలుగెత్తి ప్రార్థన చేసినప్పుడు, దేవుని దగ్గర మన హృదయాన్ని తెరిచి ప్రార్థన చేసినప్పుడు, మన సంగతి దేవుని దగ్గర వివరించినప్పుడు దేవుడు మనకి ఉత్తరం ఇస్తాడు అని. హల్లెలూయా.
ఆ ఒక దేవుని సేవకుడు అంటారు కదా, మనము దేవుని సన్నిధిలో కార్చే ఏ కన్నీరు కూడా వృధాగా పోదని. మనుషుల దగ్గర మనం కన్నీరు కాస్తే వృధా అయిపోతుందేమో, కానీ దేవుని సన్నిధిలో మనం కార్చే కన్నీరు వృధా కాదని. మనం దేవుని సన్నిధిలో కార్చే కన్నీరు అది నేలను తాకకముందే దేవుని ఒళ్ళో పడుతుంది అని. హల్లెలూయా. ఆయన మన కన్నీళ్ళు లెక్కిస్తున్నాడు. ఆయన ఒక బుడ్డిలో లెక్కించి దానికి ప్రతిఫలం ఇస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. హన్నా ఆమె ఆమె జీవితంలో గర్భఫలం కోసం వెతికారు. ఆమె దేవుని మందిరానికి వచ్చి తమ హృదయాన్ని కుమ్మరించింది. ఆమె దేవుడు ఆమె గర్భాన్ని తెరిచారని, ఆమెకు చక్కని కుమారుని దేవుడు ఆమెకు అనుగ్రహించారని. హిజ్కియా హిజ్కియా గారి జీవితంలో శత్రువు రాజు వ్యతిరేకంగా మాట్లాడుతున్నప్పుడు హిజ్కియా ఆ ఉత్తరాలు తీసుకొచ్చి దేవుని సన్నిధిలో పెట్టి ప్రార్థన చేశాడని. దేవుడు ఆయన ప్రార్థన విని హిజ్కియా గారికి విజయం ఇచ్చారు. హిజ్కియా గారు యుద్ధం చేయకుండానే ఒక దూత వచ్చి ఆ ఆ దండులో యుద్ధం చేయడం ద్వారా లక్ష ఎనభై వేల మంది సంహరించడం ద్వారా హిజ్కియా గారు విజయం పొందారు. దేవుడు మన ప్రార్థనకి జవాబు ఇచ్చేవాడు. మనం చేసే ప్రతి ప్రార్థనకి దేవుని సన్నిధిలో జవాబు దొరుకుతుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఆయన మందిరంలో ప్రభు మాట్లాడు మాట్లాడుతూ ఉంటారు కదా, ఈ స్థలం ముందు చేయబడు ప్రార్థనల మీద నాకు కనుదృష్టి ఉంటుంది, ఇక్కడ చేసే ప్రార్థనని ఆలకిస్తానని దేవుడు సెలవిచ్చిన రీతిగా ఆయన మందిరంలో చేసే ప్రార్థనల్ని దేవుడు ఆలకిస్తాడు, దేవుడు అంగీకరిస్తాడని వాగ్దానం చేసి సెలవిస్తుంది. ఆయన మందిరము అనేక మంది అన్యజనులకి ప్రార్థనా మందిరం అని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. ఎలుగెత్తి దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసేటప్పుడు, మన హృదయాన్ని కుమ్మరించినప్పుడు, మన బాధలు, మన కష్టాలు, మన శ్రమలు దేవుని దగ్గర పెట్టినప్పుడు దేవుడు ద్వారా సహాయాన్ని మనం పొందుకుంటాం. ఆయన మందిరంలో మేలు చేత దేవుడు మనం తృప్తిపరుస్తాడు. ఆయన మందిరంలో ఆనందం చేత మనం సంతోష మనం సంతృప్తి చెందుతామని. కాబట్టి ఈ వాగ్దానం విశ్వసించండి. ఆయన మందిరం మీరు దేవుని సన్నిధిలో, దేవుని మందిరంలో యేసునామమున చేసే ప్రతి ప్రార్థనకి మీకు ఉత్తరం దొరుకుతుంది, మీకు జవాబు దొరుకుతుంది అని. హల్లెలూయా. God is never busy. దేవుడు ఎప్పుడూ కూడా బిజీగా లేడని, మీ ప్రార్థన వినడానికి దేవుడు ఎప్పుడూ కూడా సిద్ధంగానే ఉన్నాడని ప్రార్థన చేసుకుందాం. చూడండి. సర్వశక్తిమంతుడా, జీవంగల దేవేశ, మీకు వేలాది వేలాది వందనాలు యేసయ్యా, మీకు స్తుతి స్తుతి స్తోత్రం తండ్రి. ప్రభా, సర్వాధికారం కలిగిన దేవుడు అయ్యా, మహోన్నతుడా, మహిమగల దేవా ప్రభా, ఆశ్చర్యకార్యాలు అద్భుత కార్యాలు చేసే దేవుడు ప్రభా, ఈరోజు మీ వాగ్దానాన్ని అందించే భాగ్యాన్ని మాకు అనుగ్రహించినందుకు మీకు వందనాలు. ఇలా మీ సన్నిధిలో ఉండే భాగ్యాన్ని మాకు అనుగ్రహించినందుకు మీకు వందనాలు యేసయ్యా. ఈ వాగ్దానం ఎవరైతే వీక్షిస్తున్నారో ప్రభా, వారి జీవితంలో మేలు చేయండి, సహాయం చేయండి ప్రభా. ఏ కష్టాలతో, ఏ శ్రమలతో అయితే ప్రభా మందిరానికి వచ్చి ప్రభా మీ సన్నిధిలో మొరపెడుతున్నారో ప్రభా, ఆ కష్టాలు తీర్చండి అయ్యా ప్రభా. అప్పుల బాధలను విడిపించండి, అనారోగ్యాన్ని ముట్టండి, స్వస్థపరచండి ప్రభు. కృంగుదల నుంచి విడిపించండి అయ్యా ప్రభా. భర్త మారాలని, కుమారుడు మారాలని, కుమార్తె మారాలని ప్రభా, ఏ విషయం కోసం అయితే ప్రార్థన చేస్తున్నారు ప్రభు, విడుదల దయచేయండి, సహాయం చేయండి ప్రభు. ప్రతి బంధకాల నుండి యేసు నామమున విడుదల దయచేయండి ప్రభు. ప్రతి మాలుకుంటున్నాం యేసయ్యా, మీకు వేలాది వేలాది వందనాలు యేసయ్యా ప్రభు. మీ కృపను అనుగ్రహించండి, ప్రతి విషయంలో సహాయాన్ని సహకారాన్ని అందించమని, మీ మేలుతో తృప్తిపరచమని దేవా యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. God bless you. God bless India.